Welcome to key talks. ఏపీలో గ్రౌండ్ రియాలిటీ ఏంటి? క్షేత్రస్థాయిలో జనం ఫీలింగ్ ఎలా ఉంది? ఇచ్చిన హామీల విషయంలోనూ ప్రభుత్వ పర్ఫార్మెన్స్ విషయంలోనూ 14 నెలల అనుభవం ఏం చెప్తోంది? ఈ క్వశ్చన్స్కి మనకి సమాధానం మీడియాలో కానీ లేదంటే గనక ఇప్పుడున్న బైపోలార్ సిచ్యువేషన్లో రాజకీయ వర్గాల్లో కానీ క్లియర్గా వాస్తవంగా ఉన్నది ఉన్నట్టుగా కనిపించే పరిస్థితి లేదు. అందుకోసమే నేను ఈ మధ్య 5 ఉమ్మడి కోస్తా జిల్లాల్లో తిరిగిన ఎక్స్పీరియన్సెస్ని బట్టి, జనంతో మాట్లాడిన అనుభవాలన్నింటిని బట్టి చాలా మందిలో 5 క్వశ్చన్స్ కనపడుతూ ఉన్నాయి. వాటికి సమాధానం అనండి, క్లారిఫికేషన్ అనండి, చంద్రబాబు నుంచి జనం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని నాకు అనిపించింది. ఆ క్వశ్చన్స్ ఏంటో మనం చూద్దాం. చూస్తే గనక ఏపీ జనాభాలో మెజారిటీ మైండ్ సెట్ ఇప్పుడు ఎలా ఉంది అనేది మనకు అర్థమైపోతుంది. This is key talks special. చంద్రబాబుకి 5 క్వశ్చన్స్, ప్రజల్లో ఇవి నానుతూ ఉన్న టాపిక్స్. అందులో మొట్టమొదటిది, ఈ మధ్యన చంద్రబాబు ఏపీ తెలంగాణలకి న్యాయం చేసేస్తానని, బనకచర్ల కడతానని చెప్తూ ఉన్నారు కదా. ఈ సందర్భంగా చాలా మందిలో చదువుకున్న వాళ్ళలో, ఆలోచన ఉన్న వాళ్ళలో ఉన్న ఒకే ఒక్క క్వశ్చన్, పోలవరం ఎత్తు ఎందుకు తగ్గించారు? 45.7 ఉండాల్సిన ప్రాజెక్ట్ని 41.1కి తగ్గించడానికి కారణాలు ఏంటి? చంద్రబాబు చెప్పగలరా అని అడుగుతూ ఉన్నారు చాలా మంది. మొదటి దశ, రెండో దశ అని చెప్తూ ఉన్నా కానీ వాస్తవం ఏంటి అనేది అందరికీ అర్థమవుతున్న తర్వాత ఎదురవుతున్న ప్రధానమైన ప్రశ్న ఇది. పోలవరం ఎత్తు తగ్గడం వల్ల స్టోరేజ్ కెపాసిటీ తగ్గుతుంది, పంపింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. కాబట్టి ప్రాజెక్ట్ వైబిలిటీ ఎఫెక్ట్ అవుతూ ఉండటం వల్లే బనకచర్ల అనేది తీసుకురావడంతో పాటు ఆర్థికపరమైన కారణాలు కూడా ఉన్నాయి అనేది చాలా మంది అభిప్రాయం. మరి ఈ ప్రశ్నకి చంద్రబాబు ఎప్పుడు సమాధానం చెప్పగలరు అనేది చూడాల్సి ఉంది. ఇది ప్రధానమైన క్వశ్చన్. ఇక రెండోది, సంపద సృష్టిస్తాము, అది నా బ్రాండు, నా ల్యాండ్ మార్కు అని చెప్పి ఊదరగొట్టి అధికారంలోకి వచ్చి ఈ 14 నెలల్లోనే జగన్ చెప్పిన లెక్క ప్రకారం చూస్తే 1,75,000 కోట్లకు పైగా అప్పులు చేయడము, అదే రీసెంట్గా కాగ్ చెప్పిన లెక్క ప్రకారం గత 3 నెలల్లో చూసినా కూడా 37,000 కోట్లకు పైగా అప్పు చేయడం చూస్తే ఏంటి, సంపద సృష్టిస్తానని చెప్పి అప్పులు ఎందుకు సృష్టిస్తున్నారు? దీనికి సమాధానం చంద్రబాబు చెప్పగలరా? ఇచ్చిన సూపర్ 6 హామీల విషయంలో ఎదురుచూపులు అలానే ఉండగా ఇన్ని అప్పులు ఎందుకు అని జనబాహుళ్యంలో ప్రధానమైన ప్రశ్నగా ఉంది. ఇక మూడోది పొలిటికల్ క్వశ్చన్. మీకు అపారమైన అధికారం ఇచ్చినప్పుడు, మీ భాషలోనే 94 స్ట్రైక్ రేట్ వచ్చినప్పుడు నిరంతరం మీరు జగన్ గురించి ఎందుకు మాట్లాడతారు? పరిపాలన గురించి, పర్ఫార్మెన్స్ గురించి, చేస్తున్న పనుల గురించి జనంలోకి వెళ్ళడానికి బదులు ఎందుకు నిరంతరం జగన్ మీద ఆరోపణలు చేయడం కానీ, లేదంటే కనుక వైసీపీ అనే ఫ్యాక్టర్ మీద నెపం నెట్టడానికి ఎందుకు ట్రై చేస్తూ ఉన్నారు అనేది చాలా మందికి ఉన్న డౌట్. ఎందుకంటే మన చేతిలో అధికారం ఉన్నప్పుడు, కేంద్రం సహకారం కూడా అందుతూ ఉన్నప్పుడు మనం అనుకున్న, చెప్పిన, హామీ ఇచ్చిన అభివృద్ధి అంతా చేసుకుంటూ పోవాలి కదా. దానికి భిన్నంగా ఎందుకు జరుగుతోంది?
అనేది చాలా మందిలో ఉన్న క్వశ్చన్. ఇది మూడోది. ఇక నాలుగోది, అమరావతి భూసేకరణ విషయంలో రైతుల రెస్పాన్స్ చూసిన తర్వాత చంద్రబాబుకి ఏమర్థమైంది అనేది. ఎందుకంటే అమరావతి పేరుతో మీడియాలో ఉద్యమం నడపడంలో చంద్రబాబు ఎలాంటి పాత్ర పోషించారు అనేది రాష్ట్రం మొత్తం చూసింది. వరల్డ్ క్లాస్ రాజధాని కడతానని, కని విని ఎరగని నిర్మాణాలు చేపడతానని భారీ స్థాయిలో ఎస్కలేషన్స్తో టెండర్లు పిలవటాన్ని కూడా రాష్ట్రం మొత్తం చూస్తోంది. మరి ఇంత చెప్తూ ఉన్నా కానీ రెండో విడత భూసేకరణ అనేసరికి రైతుల నుంచి రివర్స్ రెస్పాన్స్ అనేది ఎందుకు వచ్చింది, వ్యతిరేకత అనేది ఎందుకు ప్రబలింది అనేది పెద్ద క్వశ్చన్. ఎందుకంటే మీరు ప్రపంచ స్థాయి రాజధాని కట్టేస్తాను అని చెప్పినప్పుడు నేను ఇలాంటి అడిగేస్తున్నాను, మీరంతా నా వాళ్ళు అని చెబుతూ ఉన్నా కూడా క్షేత్రస్థాయిలో ఉన్న ఆ సోకాల్డ్ రైతులు మాత్రం రెండో విడత భూసేకరణ ఎందుకు వద్దన్నారు అంటే మనం చెప్తున్న దానికి ప్రజలకు అర్థమవుతున్న దానికి మధ్య చాలా గ్యాప్ ఉంది అనే విషయాన్ని ఈ అమరావతి పరిణామం నిరూపిస్తూ ఉందా? అమరావతి కాదు, కరేడు లాంటి గ్రామాల్లో కూడా ప్రజల వైపు నుంచి వస్తున్న ప్రతిఘటన దేనికి నిదర్శనం అనేది fourth and foremost important question. ఇక ఐదోది, నిజానికి అది నా ఫేవరెట్ టాపిక్ కూడా. మనం నీతి, న్యాయం, ధర్మం, సచ్చీలత గురించి మాట్లాడుతూ ఉంటాం. నైతిక విలువలు, ఆత్మగౌరవం లాంటి వాటి మీద ప్రతి 10 రోజులకో 15 రోజులకో ఏదో ఒక ఇష్యూని రైజ్ చేసి మన మీడియా ఫోకస్ అంతా దాని మీదే పెట్టి కథ నడిపిస్తూ ఉంటాం. ఇప్పుడు సపోజ్ మహిళల ఆత్మగౌరవం అని వారం రోజుల కిందట మనం ఇలాగే చేసాం. కానీ రోజా లాంటి నాయకురాలి విషయంలో చేసిన వ్యాఖ్యల మీద చంద్రబాబు ఎందుకు స్పందించడం లేదు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే మహిళలకి ఆత్మగౌరవం ఉండాలని, మహిళల్ని గౌరవించని పార్టీ వైసీపీ అని మనం ఒక పక్కన మాట్లాడుతూ ఉంటాం. ఇంకో పక్కన 2000 ఇస్తే రోజా ఏమైనా చేస్తుంది అని మన ఎమ్మెల్యే అంటే ఆ వ్యాఖ్యల్ని సమర్థించేలాగా, ఎదురు రోజా మీదే దాడి చేసేలాగా మన సోషల్ మీడియా హ్యాండిల్స్ అన్నీ వ్యవహరించడాన్ని బట్టి చూస్తే ఏమనుకోవాలి? మనం చెప్పడానికి మాత్రమే నీతులుంటాయా, పాటించడానికి కాదా అనే క్వశ్చన్ అందరిలోనే ఉంది. రోజా సినిమా నటి కాబట్టి 2000 ఇస్తే ఏమైనా చేసేస్తారు అనే కామెంట్లు చేసి ఉంటే గనక అది మరింత ప్రమాదకరమైన పరిణామం. ఎందుకంటే ఒక నటుడు స్థాపించిన పార్టీని మనం నడుపుతూ ఉన్నాం, ఇంకో నటుడు స్థాపించిన పార్టీతో పొత్తు లేకపోతే గనక మన పరిస్థితి ఏంటో మనకి అర్థం కావట్లా. ఇలాంటప్పుడు సినిమా నుంచి రాజకీయాల్లోకి వచ్చిన రోజా లాంటి వాళ్ళ మీద ఇలాంటి దారుణమైన షాకింగ్ కామెంట్స్ చేయడము, దాన్ని సమర్థించేలాగా పరోక్షంగా రెచ్చగొట్టేలాగా మనం వ్యవహరించడము అనేది ఎంతవరకు కరెక్టు? ఇలాంటి ధోరణిని చంద్రబాబు ఎందుకు ఆపడం లేదు, నేరుగా ఎందుకు మాట్లాడడం లేదు అనేది ఐదో ఇంపార్టెంట్ క్వశ్చన్. అసలు ఇలాంటి క్వశ్చన్స్కి సమాధానం చెప్పగలరా? జనంలో ప్రబలంగా కనిపిస్తున్న ఇలాంటి ఇష్యూస్ మీద చంద్రబాబు క్లారిటీ ఇవ్వగలరా అని ఏపీ ప్రధానంగా ఇప్పుడు ఎదురు చూస్తూ ఉంది. మరి సమాధానం ఏంటంటారు? This is key talks.